హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురుచూస్తున్న ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా, అంటే చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల ఖాతాల్లో విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని, కాకపోతే ప్రతి మహిళలు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసిన మహిళల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పటికే ఎన్నికల కోడ్ అనేది కూడా అమల్లో ఉన్నప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఈ పథకాలకు సంబంధించి పూర్తి చర్చలు అయితే తీసుకుంది. క్రిందటి ప్రభుత్వంలో కూడా చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా చాలామంది రైతుల ఖాతాలలో, అదేవిధంగా చాలామంది మహిళల ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కాలేదు. జమ కాని మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. త్వరలోనే ఈ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే మన కూటమి ప్రభుత్వం కూడా విడుదల చేసింది. చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు మొత్తం డబ్బులు అనేది కూడా అర్హత ఉన్న ప్రతి మహిళలు కూడా డబ్బులు అనేది కూడా నేరుగా అయితే వారి యొక్క ఖాతాలకు చేరవేస్తామని అయితే తెలపడం జరిగింది. అదేవిధంగా నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి మహిళలకి డబ్బులు అనేది కూడా జమ కావని వెంటనే మీ యొక్క బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోమని అయితే మహిళలను సూచించింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.